ఎన్నో పెద్ద చదువులు చదివినా అతను నన్ను మర్చిపోలేదు. ఆనాడు నేనిచ్చిన పెన్నుని భద్రంగా దాచుకున్నాడు. అంటే నేను అతని మనసులో ఇంకా ఉన్నట్టేగా.
అమ్మాయి గారు, అమ్మాయి గారు,
అదేమిటి యాది, వర్షం లేదు ఏమి లేదు, అలా తడిచిపోయేవిటి?
లస్కోర లస్కో, అదంతా పెద్ద కథండి, తర్వాత చెప్తాను. ఇవాళ మా బావ కూరండి కమ్మగా అన్నం పెట్టాలనుకుంటున్నాను. కూరగాయలు ఇప్పించండి.
కూరగాయలు ఎందుకు, వండిన కూర వేస్తాను, పట్టుకెళ్ళు.
అబ్బబ్బా వద్దమ్మాయి గారు, మా బావకి నా చేత్తో వండి పెట్టాలి. కూరగాయలు ఇప్పించండి. అవి మీరే ఇచ్చారని మా బావతో చెప్తానండి.
సరే గాని చూడు, నీ చేత్తో వండి పెడితే గాని తినను అని చెప్పాడా?
ఆడనలేదు గాని నా చేత్తో వండి పెడితే నాకు ఆనందం.
సరే తీసుకొస్తాను.
లస్కోర లస్కో, అమ్మాయి గారు చాలా చదివేస్తున్నారు. అరే ఏమిటిది, మర్చిపోయావా?
ఓహో, మొదటి ముద్ద నువ్వు పెట్టాలి కదూ, మరిచిపోయాను. ఏమిటి రెండు కూరలు చారు చాలా చేసేవే?
పట్నం నుంచి వచ్చినోడివి పచ్చడి మెతుకులు ఎట్టా తింటావని లక్ష్మి గారిని అడిగి కూరగాయలు తెచ్చుండాను.
నా కోసం కూరలు అడిగి తేకపోతేమే, పట్నంలో నేను కూడా పచ్చడి మెతుకులే తిన్నాను పిచ్చి మొక్కమా.
నువ్వు తింటే తినుండొచ్చు, కానీ నా చేత్తో ఎట్టేటప్పుడైనా కూర అన్నం పెట్టకపోతే ఎట్టా? ఉండు, గడ్డ పెరుగు నీకోసం దాచిపెట్టించాను, తెస్తానుండు.